அந்த சட்னஸ் ஆவேஜே பண்ணி கேனல் ஏண்டே வந்து ஒரு சவுண்ட் வந்து அதுக்கு அப்புறம் தான் வந்து மாவுனது கல்லு விட்டு லோக்கல் தான் மாங்க சுரேங்கர் வந்து சுரேங்கர் பாஸ் வந்து அதுக்கு அப்புறம் தான் வந்து தோறியு அந்த பாஸ் வந்து அதுக்கு காரணம் இல்லை இஸ் மேனேஜர் மாவு

డైలీ సాయంత్రం ఒక అది బాండ్ ఇస్తారు గుడ్లు ఏమి ఇస్తారు స్కూల్లోస్తారు కదా కొద్ది మధ్యాహ్నం స్కూల్లో ఇస్తారు ఇక్కడే కొట్టిస్తారు అంటే రోజు రెండు గుడ్లు ఇస్తారు స్నాక్స్ అన్ని మధ్యాహ్నం ఇస్తారు స్కూల్ లేకుండా ఆరు లేచింది అన్ని రోజులు మామూలుగా

యట వెళ్ళిపోతానికి తగ్గదు ఒకసారి అక్కడ వెళ్ళిపోవాలా అక్కడి నుంచి ఇక్కడ పెళ్లి బయట మీరు జాగ్రత్తలు తీసుకోవాలా తగ్గించిన చిన్నపిల్లలు ఉన్నారు కదా వాళ్ళ జాగ్రత్త తీసుకోవాలి ఇద్దరు పిల్లలు 민주당에서 민주당에서 민주서 민주당에서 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 민주당에